హాయ్, హలో, నమస్తే. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా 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 thanks. ఈరోజు తీన్మార్ ప్రోగ్రాంకి వచ్చినాము. సో ప్రస్తుతానికి నాయుడుపేటకు వచ్చినాం ప్రోగ్రానికి. ఈరోజు బొమ్మ ఎత్తేసారు చూడండి ఫ్రెండ్స్, టెంకాయలు కొడుతున్నారు. దిష్టి దిష్టికాయ అంటారు దీన్ని. ఈ కాయలన్నీ అయిపోయిన తర్వాత మేము ప్రోగ్రాం స్టార్ట్ చేస్తాము. చూడండి, దో మా బ్యాచ్ చూడండి, ఇదే మా బ్యాచ్. కావాలంటే మా నెంబర్ మీకు లింక్ చేస్తాము. ఒకవేళ మీకు తీన్మార్ కావాలి అని అనుకుంటే మా నెంబర్కి ఫోన్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈసారి పెద్ద బొమ్మ తెచ్చారు. సో మేము ప్రతి ఏటా ఇక్కడికి తీన్మార్కి వస్తాము. మీకు కూడా తీన్మార్ కావాలి అని అనుకుంటే మా నెంబరు ఈ వీడియోతో లింక్ చేస్తాము. మీరు ఫోన్ చేస్తే అలాగే మేము తీన్మార్కి వస్తాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ వెరీ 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 thanks. అందరికీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.